నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఈ మధ్యకాలంలో లడ్డూ ప్రసాదంలో పురుగులు వచ్చాయి, లడ్డూ ప్రసాదంలో మాంసం ముక్కలు వచ్చాయి, ఇలాంటివి చాలా చాలా వస్తున్నాయి. అందులో కొన్ని నిజాలు ఉంటాయి, కొన్ని అబద్ధాలు ఉన్నాయి. ఈడెవడో కానీ ఏకంగా శ్రీశైలం శివయ్యతో పెట్టుకున్నాడు. ఉద్దేశపూర్వకంగా శ్రీశైలం శివయ్య లడ్డూ ప్రసాదాన్ని అప్రదిష్ట పాలు చేయాలి అని అనుకున్నాడు. దాంతో శివయ్యతో పెట్టుకుంటే శివుడి ముందా ఆటలు, ఆట కట్టి అడ్డంగా దొరికిపోయాడు. ఏం జరిగింది అంటారా? వీడియో స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలు మీకే అర్థమవుతాయి. శ్రీశైలం లడ్డూ ప్రసాదంలో ఉద్దేశపూర్వకంగా బొద్దికను చొప్పించినట్లు సీసీ కెమెరా ఫుటేజీల పరిశోధనలో తేలిందని దేవస్థానం ఈవో ఎం శ్రీనివాసరావు విడుదల చేసిన ఒక ప్రకటనలో స్పష్టం చేశారు. ఈ మేరకు దేవాదాయ శాఖ కమిషన్కి సమగ్ర నివేదిక పంపారు. తాను కొనుగోలు చేసిన లడ్డూ ప్రసాదంలో బొద్దింక ఉన్నట్లు నెల్లూరు జిల్లా కావలికి చెందిన కె శరత్చంద్ర లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. దీనిపై ప్రచార మాధ్యమాలు, సామాజిక మాధ్యమాలలో చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో అధికారులు ఆ వ్యక్తి లడ్డూ కొనుగోలు చేసిన 6వ కౌంటర్ వద్ద ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్లను పరిశీలించారు. ఇందులో ఆయన ఉద్దేశపూర్వకంగా చేసినట్లు తెలింది. లడ్డూలు కొనుగోలు చేసిన ఇద్దరు వ్యక్తులు మళ్లీ కౌంటర్ దగ్గరకు వచ్చి ఫిర్యాదు ఇచ్చిన వ్యక్తికి ఒక కవర్ ఇచ్చారు. ఆ తర్వాత సదరు వ్యక్తి మరో ముగ్గురితో కలిసి కౌంటర్ దగ్గర తాను కొన్న లడ్డూలో బొద్దింక ఉందని వాగ్వాదానికి దిగింది. ఆ వ్యక్తి తన ఫిర్యాదులో లడ్డూలో బొద్దింక ఉందని రాశారు. కానీ అధికారులు ఆ ఫిర్యాదును స్వీకరించి ఆ లడ్డూని పరిశీలించగా అందులో ఉంది బొద్దింక కాదు, మిడత. ఈ అంశాలన్నీ పరిశీలించగా ఫిర్యాదుదారు అతనితో పాటు ఉన్న వ్యక్తులు దేవస్థానం ప్రతిష్టను దెబ్బతీసేందుకు ప్రయత్నించారని నిర్ధారించారు. ఈ మొత్తం ఉదాంతంపై దర్యాప్తు చేయాలని కోరుతూ ఈవో ఎం శ్రీనివాసరావు శ్రీశైలం 1వ పట్టణ పోలీస్ స్టేషన్లకు ఫిర్యాదు చేశారు. ఏదేమైనా ఆలయాల మీద, ఆలయాల ప్రసాదాల మీద ఏదో రకంగా విషం కక్కాలి అని చూస్తే పట్టుబడిపోతారు. అందులో శివుడితో ఆటలు కాదు, ఆటలు కట్టించేవాడే శివయ్య. ఆయన ప్రసాదంతోనే మీరు ఆటలాడుకుంటే ఎట్లా చెప్పు? నిజాన్ని నిగ్గు తెలిసి ఈరోజు కటకటాలు లెక్క పెట్టేలాగా చేశారు. కాబట్టి ఆలయాలకు సంబంధించి, ఆలయాల ప్రసాదాలకు సంబంధించి, లేకపోతే సనాతన ధర్మం గురించి ఎవడో ఒకడు ఎర్రి కూత కూసిండు కదా అని ఆ కూతను నమ్ముకొని అదే నిజం అనుకోకండి. నిజానిజాలు నిర్ధారించుకున్న తర్వాతనే తేల్చుకోండి. ఎందుకంటే ఈ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని పెంచుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేస్తున్న సహాయమే ఈరోజు ఛానల్ని ముందుకు నడిపిస్తుంది. సహాయం చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.